ఇవి తినొచ్చు కదా, ఇవి తినొచ్చు కదా బుడ్డోడా. పోయి పో పో ఎండ కాడుకుపోయి. చిన్న ఫ్లవర్ అవుతుంది ఇగో. చి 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 బుడ్డోడా. రోజు లాగా ఉంది ఇది. ఇది ఇక్కడ పెడదామా, డోర్కి వెళ్ళదు కదా అది. ఇది బుడ్డోడిది, స్పారోది. ఇది బనానా చూడు. ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్. ఇది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చిన క్రీపర్స్ ఇవి. బ్లూ కలర్, వైలెట్ కలర్ అయింది. Net for pigeons.
Hello, welcome back to channel. ఇవాళ ఇంకోటి బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం, సో అందరికీ చాలా ఇష్టం కదా. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, చూడండి. ఈ లాకెట్తో బ్లాక్ బీడ్స్ చేస్తున్నాను. మీడియం లెంత్ అనమాట. సో మరీ ఎక్కువ లాంగ్ లేదు, నెక్ సైజ్ కూడా లేదు, శారీస్ పైకి. సో 4 లైన్స్ చేస్తున్నాను, ఇటు 4 ఇటు 4 ఎక్కించాను. సో ఇలా ఎక్కిస్తున్నాను అనమాట. ఇదేంటంటే దారం కొంచెం లావుగా ఉంది. సో ఇదేంటంటే నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, ఇలా దీనికి ఇది ముడేసి మళ్ళీ ఆల్రెడీ ఇలా బంచ్లాగా ఇలా వస్తాయి కదా, ఈ థ్రెడ్కి నార్మల్ ముడి, సారీ నార్మల్ దారం ఈ రెండింటికి మధ్యలో కట్టేసి అక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఎక్కిస్తున్నాను అనమాట. అదే సూదితో అయితే చాలా లేట్ అయిపోతుంది కదా, సో అందుకని ఇలా ఎక్కించేస్తే ఈజీగా ఎక్కుతాయి అనమాట ఇట్లా. సో సూదికి ఒక్కొక్కటి ఎక్కాలంటే చాలా కష్టము, ఇట్లయితే ఫాస్ట్ అయిపోతుంది. సో ఇటు 4 ఇటు 4 8 లైన్స్ ఇప్పుడైతే స్టార్ట్ చేసినా కానీ చాలా డేస్కే కంప్లీట్ అవుతుంది. ఇది ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ చేసిన, కాకపోతే అది ఇంకా లావుగా ఉందన్నమాట దారం. అది కట్ చేసి మళ్ళీ ఇది కొంచెం మీడియం సన్నగా ఉంటుంది అనమాట దానికంటే. సో అందుకని ఇది యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు ఏంటంటే ఇది యూజ్ చేసిన, ఇది చాలా లావుగా ఉంది. సో అసలు బీడ్స్ ఎక్కట్లేదు అనమాట. అందుకని అది జిప్సమో ఏదో ఉంటుంది, థ్రెడ్స్కి ఇలా పేస్ట్ చేస్తే వస్తుంది, కానీ అది ప్రజెంట్ లేదు నా దగ్గర. సో ఇలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. అయితే కొన్ని రా మెటీరియల్స్ కూడా సేల్ చేశానని చెప్పాను కదా, ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి కావాలంటే. సో పెండెంట్స్ ఇలా ఒక కొన్ని ఉన్నాయన్నమాట, స్టాక్ మిగిలిపోయినాయి. ఎవరికైనా కావాలంటే చూసి మెసేజ్ చేయండి. చిన్న చిన్న పెండెంట్స్ కొన్ని అప్లోడ్ చేశాను, ప్రీవియస్ వీడియో ఒకసారి ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి.